ప్రొద్దుటూరులో ఏది ఏమైనా రాజకీయాలు మాత్రం రసవత్తరంగా సాగుతున్నాయి. గురు శిష్యుల మధ్య పోటీ నెలకొంది. మరిప్పుడు కడప జిల్లా రాజకీయాలు మొత్తం ప్రొద్దుటూరులో జరుగుతున్నటువంటి ఎన్నికల వైపే చూస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మనతో పాటు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, పదండి. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అమ్మా. ఫైన్,
ప్రచారం ఎలా సాగుతుంది సార్?
చాలా బాగా జరుగుతుందమ్మా. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కదా, ప్రజల నుంచి విశేషమైన ఆదరణ, స్పందన బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
సార్ సార్ మరి గురు శిష్యుల మధ్య పోటీలో ఎవరిది ఆధిపత్యం ఎక్కువగా ఉండబోతోంది?
ఎవరు ప్రజలకు చేరువలో ఉండి, ఎవరు ప్రజలకు వారి సొంత ఇంటి బిడ్డలాగా వారి సమస్యలు పరిష్కరించేదానికి అందుబాటులో ఉండి మేలు చేస్తారో వాళ్ళని గెలిపిస్తారు. వరదరాజరెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో కూడా లేరు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఊరిని అభివృద్ధి కూడా చేయలేకపోయినారు.
సార్.
నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేయలేకపోయినారు. మానవతా దృక్పథంతో ఏ ఒక్క మనిషికి సహాయం చేసే జాలి, కరుణ, దయ ఆయనకు లేదు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా ఇంటికే పరిమితమై ఉన్నాడు. కరోనా లాంటి కష్టకాలంలో కూడా తన ప్రాణాన్ని కాపాడుకుంటూ ఇంట్లోనే ఉన్నాడు తప్ప ప్రజల ప్రాణాలు కాపాడడానికి వీధిలోకి రాలేకపోయినాడు. వయసు రీత్యా కానీ, ఆయన ఆరోగ్యరీత్యా కానీ, రాజకీయ రీత్యా కానీ ఏ కోణంలో కూడా ఈ ప్రజలను ఆయన ఎప్పుడూ మెప్పించలేకపోయినారు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాల్సి వస్తే, ఆయన చిన్నబుచ్చకుండా మాట్లాడాల్సి వస్తే ఆయన నాకు పోటీ కూడా కాదమ్మా, పోటీ కూడా కాకూడదు. ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే ఆయన చిన్నబుచ్చకుండా మాట్లాడుతానా.
అవును సార్.
నాయకుడు వేరు, ప్రజల యొక్క ఓటును తీసుకునే విధానం వేరు. వ్యూహాలు, ప్రతివ్యూహాలు, క్యాడర్ను ప్రోగు చేయడం, గుంపు చేయడం, ఇదంతా రాజకీయ లక్షణాలు.
సార్.
అది రాజ అది వరదరాజుడికి చాలా ఏళ్ళ నుంచి ఉన్నాడు కాబట్టి అటువంటి లక్షణాలు ఉండొచ్చు. కానీ ప్రజలకు కష్టం వస్తే కన్నీళ్లు తుడవడం, ఆపదలో ఉండవారిని రక్షించడం, ఊరిని అభివృద్ధి చేసి మౌలిక సదుపాయాలు ఇవ్వడం, ఇవి ప్రజాప్రతినిధిగా ఇవి
అవును, ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణాలు.
అవి ఆయన దగ్గర లేవమ్మా. కాబట్టి ఆయన నాకు పోటీనే కాదు, ఆయన ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు పోటీ ఇవ్వలేడు.
సార్, మరి ప్రొద్దుటూరు రాజకీయాల్లో సవాళ్ళు అలాగే ప్రతి సవాళ్ళు ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటారు?
ఎక్కువ రైవల్టీ ఉండే చోట అటువంటి వాతావరణం ఉంటుందమ్మా. ఎక్కువ పగ, ప్రతీకారం, పట్టుదల, పౌరుషం, నీ మధ్య నా మధ్య ఎక్కువ పోటీతత్వం ఉన్నప్పుడు అటువంటివి జరుగుతాయి.
సార్
ప్రొద్దుటూరులో వేరే వాళ్ళు పోటీ చేసింటే ఆ పరిస్థితి ఉండకపోయిందేమో కానీ వరదరాజరెడ్డి పోటీ కావడం చేత మా మధ్య ఆ రైవల్టీ ఉంది కాబట్టి ఆ సవాళ్ళు ప్రసవాళ్ళు జరుగుతాయి.
అలాగే సార్, మరి వరదరాజుల రెడ్డి గారు వ్యాపారుల వద్ద భారీగా డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది అని అంటున్నారు కదా, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి దీని గురించి. మరి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయంటారా?
నా దగ్గరకు వచ్చి స్వయంగా ఆర్యవైశ్యులను ఎవరైతే ఆయన డబ్బులు అడిగినాడో ఐదు లక్షల రూపాయలు చందానికి రాసినాం ఇవ్వాలా, నీ తరఫున మరొక ఐదు పేర్లు చెప్పాలా అని ఎవరైతే అడిగినారో వాళ్ళే చెప్పినారు. వాళ్ళను అడిగినాడైనా, బస్సు వాళ్ళను అడిగినాడు, ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు సంబంధించిన వాళ్ళందరినీ అడిగినాడు, వస్త్ర వ్యాపారస్తులను అడిగినాడు. రెండు వందల డెబ్బై రెండు పేర్లు రాసుకున్నాడంట ఆయన పుస్తకంలో చందాలు అడగడానికి. ఆయనే స్వయంగా ఫోన్లు చేసి అడుగుతున్నాడు. నా దగ్గరకు వచ్చి చెప్పినారు. అయితే నేను వాళ్ళ పేర్లు చెప్పి పలానా వాళ్ళని అడిగినామని చెప్పడానికి కావాల్సిన సాక్ష్యం ఆధారం నా దగ్గర ఉన్నప్పటికీ అట్లా చెప్పడం వల్ల వ్యాపారస్తులు మరింత నేను ఇరకాటంలో పెట్టినవనైతే కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పలేకపోవచ్చు. నేను ఇది బయట పెట్టడానికి కూడా కారణం ఏంటంటే కనుక, కనీసం నేను బయట పెట్టిన తర్వాత అయినా వరదరాజరెడ్డి ఇతరులు డబ్బుల విషయంలో పీడించే విధానంలోనే మార్పు జరుగుతుందేమో అనే ఉద్దేశంతోనే బయట పెట్టినా. వ్యాపారస్తులకు నష్టం జరుగుతూ నాకు రాజకీయ ప్రయోజనం జరుగుతుంది అనుకుంటే నేను ఆ ప్రయోజనాన్ని ఆశించను. నా రాజకీయ ప్రయోజనం జరగకపోయినా పర్వాలే, వ్యాపారస్తులకు భద్రత ఉండాలా, వాళ్ళ పేర్లు గడ్డకు రాకూడదు. అందుకే పేర్లు చెప్పలేను.
ఓకే సార్, మరి ప్రొద్దుటూరులో జరిగిన అనేక అక్రమాలు అలాగే భూ కబ్జాల వెనుక మీ హస్తం ఉంది అని అంటున్నారు ప్రతిపక్షాలు, చాలా బాగా ఆరోపిస్తూ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమంటారు? ఇవేమైనా ఎన్నికలలో, రాబోయే ఎన్నికల్లో ప్రభావం చూపిస్తాయంటారా?
అది నేను స్పష్టంగా చాలాసార్లు చెప్పినానమ్మా. అది నేను దానికి పెద్దగా నేను ప్రజల వైపు నుంచి నాకు నష్టం జరుగుతుందని చెప్పి నేను విశ్వసించను. ఎందుకంటే సత్యం గొప్పది, అసత్యానికి ఆయుష్ తక్కువ, పుడుతుంది మరణిస్తుంది, సత్యం సజీవంగా ఉంటుంది. చాలాసార్లు చెప్పినా కదా నేను వాళ్ళకి ఏమని, నేను ఎవరైనా ఒక్క సెంటు భూమిని ఆక్రమించినా, ఒక్క రూపాయి ఎవరితోనైనా మోసంగా తీసుకున్నా, బాధ పెట్టినా, నా వల్ల ఏ మనిషి అయినా కానీ ఆర్థికంగా నష్టపోయి బాధపడి ఉంటే అతన్ని మీడియా ముందుకు తీసుకొచ్చి ఇదిగో నా పేరు పలానా, నా భూమి నువ్వు ఆక్రమించినావు, నీ వల్లనే నష్టపోయినా అని చెప్పి మీడియా ముందర చెప్పిస్తే నేను నామినేషన్ కూడా వేయనని చెప్పినా. ఇంతవరకు చెప్పిలే.
దానికి ఆ మాటకి కట్టుబడి ఉండలేదా?
లేదు, వాళ్ళు రాలే, వాళ్ళు ఒక్కరిని మీడియా ముందుకు పిలుచుకురాలేదు.
ఓకే,
లేదు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పివన్నా నా నా మీద, అది నా కంప్లైంట్ లేదు.
దానికి కూడా ఓకే.
లేదు కోర్టులో కేసు ఏమన్నా, అది లేదు. మరి కోర్టులో కేసు వేయలేదు, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వలేదు, మీడియా ముందుకు వచ్చి ప్రకటన చేయలేదు అంటే దాని అర్థం ఒక్కరు కూడా బాధితులు లేరని దాని అర్థం.
అవును, లేరని అర్థం.
రెండవది కూడా చెప్తా నేను, నా మీద అన్ని ఆరోపణలు చేసినారు. అన్ని ఆరోపణలు చేస్తే నేను ఈ భారతదేశంలోనే ఏ ఎమ్మెల్యే చేయని పని నేను చేసిన. విశాఖపట్నం పోయి సిబిఐకి నా మీద విచారణ చేపట్టండి అని చెప్పి సిబిఐ ఎంక్వైరీని కోరినా. మరి నా పైన నేనే సిబిఐ ఎంక్వైరీ కోరినాను అంటే మరి నేను తప్పు చేశాననే ఒప్పు చేశాననే.
<laughs> అంతే కదా సార్.
అది ఇచ్చిన తర్వాత అయినా ప్రతిపక్షాలు స్పందించి నోరు మూసుకొని ఉండాలి కదా, ఉండరు.
అదే.
బట్టగాల్చి ముఖాన్ని వేస్తాము, బురద పూస్తాము, వాడే కడుక్కుంటాడనే పద్ధతిలో వాళ్ళు ఉండారు. ఇవి నాకు పెద్దగా నష్టం చేస్తాయని అనుకోను.
అలాగే సార్, మరి టీడీపీ పదే పదే నందం సుబ్బయ్య హత్య కేసును ప్రస్తావిస్తోంది. మరి ఈ హత్య కేసు ఈ ఎన్నికలలో ఎంతవరకు ప్రభావం ప్రభావితం అవుతుంది?
నేను చెప్పినా కదా, మా రోజే నందం సుబ్బయ్య హత్య జరిగిన మరుసటి రోజే నేను నా మీద కామెంట్ చేస్తే, ఒక హిందువుగా ఉండి నేను నేను కొలిసి అమ్మవారి ఆలయానికి పోయి అమ్మగా అమ్మవారి పాదాల మీద ప్రమాణం చేసి నేను ఈ హత్య చేయలేదు, హత్య చేయించలేదు, హత్య జరిగే సంఘటన నాకు తెలియదు అని చెప్పి నేను ప్రమాణం చేసిన. నేను పోలీస్ కేసులో ముద్దాయిని కాదు, అమ్మవారి పైన ప్రమాణం చేసిన. ఈ ఊరి ప్రజలు ఎవరు కూడా వారు చేసే విమర్శను విశ్వసించలేదు. రాచమల్లు తప్పు చేసింటే ఓ హిందువుగా పవిత్రమైనటువంటి అమ్మవారి ఆలయానికి పోయి అమ్మవారి పాదాల మీద శిరస్సును ఉంచి చేతులు ఉంచి ప్రమాణం చేయడు కదా అనేది ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి నాకు దీనివల్ల నష్టం లేదు, ప్రజల వైపు నుంచి నష్టం లేదు, నా ఆత్మసాక్షిగా పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి నాకు నష్టం లేదు.
ఎలాంటి భయం కూడా అవసరం లేదు.
భయం ఎందుకమ్మా, తప్పు చేసినోడు భయపడాలా?
అదే.
I'm very clear. నేను ఎక్కడ ఈ నందం సుబ్బయ్య కాదమ్మా, నా జీవితంలోనే రక్తపు మరకలేదు రాచమల్లు చేతికి. రాచమల్లు ఎట్టి పరిస్థితుల్లో హింసను ప్రేరేపించడు, హింసను ప్రోత్సహించడు, అహింసావాది. ప్రేమించగలుగుతాడు, సాయం చేయగలుగుతాడు, క్షమించగలుగుతాడు. శిక్షించేవాడు కాదు రాచమల్లు, క్షమించేవాడు.
సార్, మరి టీడీపీకి చెందిన లింగారెడ్డి అలాగే ఉక్కు ప్రవీణ్లు మీతో టచ్లో ఉన్నారనే ప్రచారం కూడా నడుస్తుంది. మరి ఎంతవరకు నిజమంటారు సార్?
లేదమ్మా, అబద్ధం. నేను ఉక్కు ప్రవీణ్తో మాట్లాడలేదు, లింగారెడ్డితో మాట్లాడలేదు. కానీ వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీకి విముఖత చెంది ఉన్న మాట వాస్తవము. అన్యాయం జరిగిందని చెప్పి ప్రవీణ్, లింగారెడ్డి భావిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కూడా లేని వారికి చంద్రబాబు నాయుడును బొచ్చులో పార్టీ అని తిట్టిన వానికి టికెట్ ఇస్తారా, ఈ జెండా మోసిన వారికి టికెట్ ఇయ్యరా అని చెప్పి వాళ్ళిద్దరూ విముఖత చెంది ఉండారు. ఆ విముఖత నాకేమన్నా లాభిస్తుందేమో నాకు తెలియదు, కానీ నా టచ్లో అయితే లేరు.
సార్, మరి ప్రొద్దుటూరు ప్రజలు మీకే ఓటు వేయాలి అని అంటే ఎందుకు వేయాలంటారు?
నేను రోజు చెప్తాను, యాభై రోజులుగా ప్రచారం అయిపోయిన ప్రతిరోజు నేను ప్రకటన చేస్తానే, పత్రికా ప్రకటన. నాకెందుకు ఓటు వేయాలో నేను చెప్పి ఓటు అడుగుతానా, వరదరాజురెడ్డికి ఎందుకు ఓటు వేయాలనో వరదరాజురెడ్డి చెప్పి అడగమని అడుగుతానా? ఆయన చెప్పి అడగడంలే, తనకెందుకు ఓటు వేయాలనో నాకెందుకు ఓటు వేయాలని చెప్తానా. నెంబర్ వన్, నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమం కోసం ఈ నియోజకవర్గంలోని ఆడబిడ్డలకు నేరుగా వారి అకౌంట్కే పదిహేడు వందల కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చినాం.
వావ్.
మూడు వేల రూపాయల పెన్షన్, నలభై సంవత్సరాలకే పెన్షన్, అమ్మఒడి, రైతు భరోసా, డ్వాక్రా రుణాలు మాఫీ, రైతు రైతు భరోసా కేంద్రాలను స్థాపించడం, సచివాలయాలు స్థాపించడం, గ్రామ వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం, ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం, ఫీజు రీయింబర్స్మెంట్ గొప్పగా సహాయపడడం, విద్యా దీవెన, వసతి దీవెన ఇవ్వడం, నాడు నేడు మన బడి కింద ఈ ఊర్లో స్కూళ్ళన్నీ బాగు చేయడం, చిరు వ్యాపారస్తులకు ఆర్థిక సహాయాన్ని అందించడం, దళిత బిడ్డల కరెంటు ఇరవై రెండు వందల యూనిట్ల వరకు ఉచితం ఇవ్వడం, నాయి బ్రాహ్మణులకు షాపులకు కరెంటు కొన్ని యూనిట్ల వరకు ఉచితం ఇవ్వడం, ఇట్లాంటన్నీ ఈ ప్రభుత్వం ఈ పాలన మేము కొనసాగించినాం కాబట్టి నాకు ఓటేయండి అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఊరికి పదమూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు, అంటే మార్కెట్ కడతాం, బస్ స్టాండ్ కడతా ఉన్నాం, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉన్నాం, గవర్నమెంట్ హాస్పిటల్కి అభివృద్ధికి నిధులు ఇచ్చినాం, ఫ్లైఓవర్ బ్రిడ్జి కడుతున్నాం పెన్నా రివర్ పైన, నూట అరవై కోట్లతో కాలువల ఆధునీకరణ, నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్, నూతన పైప్ లైన్, నూట యాభై కోట్లతో త్రాగునీరు అందించగలిగినాం, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం, ఐదు కోట్లతో పార్కు కట్టినాం, రెండు కోట్లతో పార్కు కట్టినాం, నాలుగు కోట్ల రూపాయలతో మైదుకూరు రోడ్ డెవలప్ చేసినాం, రెండు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ డెవలప్ చేసినాం, రెండు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసినాం, ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి రిజిస్టర్ చేయించి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం, నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు కాలువలు నిర్మించగలిగినాం, పదమూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి, పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలకు ఉచితంగా డబ్బులు ఇవ్వడం, ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణం వెయ్యి కోట్లతో చేయడం, నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ఊరికి సంక్షేమ అభివృద్ధి పేరుతో ఇచ్చినాం కాబట్టి, నేను అందుబాటులో ఉండా కాబట్టి, నా మానవతా హృదయంతో ప్రతి పేదవానికి సహాయం చేసినా కాబట్టి, రైతు భరోసా కేంద్రాలకు ట్రాక్టర్లు ఉచితంగా ఇరవై మూడు ఇచ్చినా కాబట్టి, పెళ్ళిళ్లకు, పేరెంటాలకు, మరణాలకు, చావులకు, ఆకలికి, విద్యకు, అనేక సందర్భాల్లో దైనందిన జీవితంలో పేద ప్రజల యొక్క అవసరాలకు నా డబ్బును ఉచితంగా ఇచ్చినా కాబట్టి, కరోనా లాంటి కష్టకాలంలో పేద ప్రజలతో ఉండి నేను మృత్యు వాకిటి వరకు పోయి ఎన్నికి వచ్చినా కాబట్టి నాకు ఓటేమని అడుగుతానా.
వావ్.
అట్లనే వరదరాజరెడ్డి కూడా ఏం చేసినాడో చెప్పి ఓటు అడిగితే సంతోషపడతా.
సార్, మరి ఇన్ని పథకాలు అమలు చేసినాము అని అంటా ఉన్నారు. మరి కొంతమంది ప్రజలు మాకేం అందాయి, మాకేం అందలేదు, మరి ఎందుకు ఓటు వేయాలి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఎనభై ఏడు శాతం మందికి ఇచ్చినాము, పదమూడు శాతం మందికి ఇవ్వలేదు. ఆ పదమూడు శాతం మందికి అర్హత లేదు.
ఓకే.
అర్హత లేని వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎలాంటి వాళ్ళంటే అర్హత లేకపోయినా కానీ ఆ పథకాలు మాకు రావాలని ఆశిస్తారు, రానప్పుడు వాళ్ళు ఆక్రోశంతో మాట్లాడతారు. డెమోక్రసీ కంట్రీలో మనం ప్రజల యొక్క కోపాన్ని, ప్రేమను భరించాల్సిందే తప్ప తిరిగి అంతకంటే మనం చేయగలిగిందేమీ లేదు.
మరి ఈసారి పక్కా మీరు గెలుస్తారనే నమ్మకం మీకుందా సార్?
ఏందమ్మా, కోటి సార్లు గెలుస్తా తల్లి, నేను గెలిచకపోతే ప్రజాస్వామ్యమే.
అంటే మీకు ఎందుకు సార్ అంత నమ్మకం ఎందుకు వచ్చిందంటారు అసలు?
నేను నేను ప్రజల విషయంలో నేను కమిట్మెంట్గా ఉన్నానమ్మా. నేను చాలా నిబద్ధతగా ఉండా. అంటే నా కుటుంబాన్ని కూడా ప్రేమించకుండా ఉండనంత గొప్పగా ఈ ఊరిని ప్రేమించిన, ఈ ఊరి ప్రజల కష్టాలను ప్రేమించిన. నేను ఒక్కరికి అన్యాయం చేయలే, ఒక్కరికి మోసం చేయలే, ఒక్కరికి అబద్ధం చెప్పలే. మనస్ఫూర్తిగా నా హృదయం నిండా నేను ఈ ఊరిని, ఈ ఊరి ప్రజల్ని ప్రేమించగలిగిన, నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషి కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నం చేసిన, నాయకత్వంతో ఈ ఊరి ఈ ఊరికి మౌలిక వసతులు అందించగలిగిన, ఎప్పుడూ వీళ్ళ అందుబాటులోనే ఉండగలిగిన, వీళ్ళ గురించి ఆలోచించగలిగిన, వీళ్ళతోనే ప్రయాణం చేస్తాను.
నాలో వెతకడానికి, తప్పు వెతకడానికి ఒక చిన్న తప్పు కూడా లేనంత గొప్పగా ఈ ఊరి ప్రజల కోసం బ్రతికినే వారి మన్ననలు పొందగలిగిన. కాబట్టి నాకు రాగిన యాభై అనుమానం లేదు. నా చిట్టన చిట్కన వేలు దగ్గర నుంచి తల వెంట్రుక వరకు సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండ మంచి మెజార్టీతో, గొప్ప మెజార్టీతో, గౌరవప్రదమైనటువంటి మెజార్టీతో మూడోసారి నేను ఎన్నిక కాబోతా. ఇదే కాదమ్మా, నేను ఇంకా రెండుసార్లు పెట్టినా, మూడు సార్లు పెట్టినా, నాలుగు సార్లు పెట్టినా కూడా నేను ఇట్లనే ప్రజలతో ఉంటే ప్రజలు ఇట్నే గెలిపిస్తారు.
వావ్!
మనం తప్పు చేస్తే ఓడిస్తారు. మనం తప్పు చేయనంత వరకు ప్రజలు మనకు ఓటేస్తారు.
ప్రజల్లో ఆ నమ్మకాన్ని మనం సంపాదించుకోవాలి ఎప్పటికైనా.
నాకు ఆ భయమే లేదు.
సార్, అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇది మీ గొప్ప మనసుని చెప్పాలి. మీ పెద్దమ్మాయి గారి పెళ్ళి కూడా చాలా, అంటే మీరు ఇంత ఉన్నతమైన గొప్ప మనుషులు, అలాగే వేల కోట్ల ఆస్తి ఉంది, కానీ ఒక రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేయడం జరిగింది. అది ఎందువల్ల అంటారు సార్? ఆడంబరాలు ఏవి లేకుండా చాలా సాధారణంగా చేశారు.
లవ్ మ్యారేజ్ కదా పాపదమ్మ, నేను అది కదా గొప్ప. ఆ పాప బీసీ కులస్తుల్ని ప్రేమించింది, పేద నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారిని ప్రేమించింది.
ఓకే.
అయినా మేము అంగీకరించినాం, పెళ్లి చేసినాం.
వా.
దాన్ని బట్టి మీకు ఏమర్థం కావాలా? ధర్మ మార్గంలో నడిచేవాడు రాచమల్లు, మనుషులు ప్రేమించేవాడు రాచమల్లు, హింసను ప్రోత్సహించేవాడు కాదు రాచమల్లు. తన వ్యక్తిగతమైన కుటుంబ జీవితంలో తన కూతురు అత్యంత సామాన్యుని పెళ్లి చేసుకుంటా అంటే కూడా కూతురును కొట్టకుండా, అవతలోని చంపకుండా, ఇబ్బంది పెట్టకుండా, అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మనస్ఫూర్తిగా అంగీకరించి పెళ్లి చేయగలిగినాడు, సంతోషంగా ఉండగలిగినాడు, ప్రజలకు జవాబుదారీగా ఉండాడు, ఆదర్శవంతంగా ఉండాడు అనేదేనా దీన్ని బట్టి మీకు అర్థం కావాలా?
నిజం సార్.
అంటే నా బిడ్డ విషయంలోనే నేను స్వార్థానికి పోకుండా ధర్మం తప్పకుండా ఉంటే ఆఫ్టర్ ఆల్ ఈ ఎన్నికలకు ఇంకోదానిల కోసం ఇంకోదానిల కోసం ధర్మం తప్పుతానా? ధర్మం తప్పని తల్లి. ఎంత కష్టం వచ్చినా, ఎంత పెద్ద గొప్ప ప్రయోజనమైనా రాచమల్లు ధర్మం తప్పి బ్రతకడు, ధర్మానికి లోబడే బతుకుతాడు.
వావ్,
ప్రజల చేత మన్ననలు పొందగలిగిన స్థాయిలోనే నా జీవితం ఉంటుంది.
Super sir. Sir, అంటే ఇట్లా మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏదో ప్రజలకి చూసే విధంగా చేస్తారు పెళ్ళేమో, కానీ తర్వాత దాని యొక్క పర్యవసానాలు వేరుగా ఉంటాయి.
ఎస్,
అంటే వాళ్ళను బెదిరించి వాళ్ళని చంపడమో, లేకపోతే ప్రలోభాలకు లో లోను చేయడమో ఇలా చేస్తూ ఉంటారు చాలామంది. రాజకీయంలో ఇంకా మీరు ఉన్నారు కాబట్టి ఏమైనా చేయొచ్చు, కానీ అలా చేయకుండా మీరు ఇంకా వాళ్ళిద్దరిని ఒకటి చేసి మీ యొక్క మంచి మనసుని చాటుకున్నారు అంటే దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమంటారు సార్ అసలు?
ఏముంటుందమ్మా, కూతుర్ను సంతోషంగా ఉండాలని కోరుకోవడం ఏ తండ్రి ఏం చేస్తాడు?
అందులో ఇంటర్ క్యాస్ట్ మళ్ళీ మ్యారేజ్ కూడా.
మరి కూతురు సంతోషంగా ఉండాలంటే ఇప్పుడు ఆ పాప ఇష్టమని వానికి పెళ్లి చేయకుండా వేరే వానికి పెళ్లి చేసి సంతోషంగా ఉంటుందే? ఉండదు. మరి నీ అభిజాత్యం కోసము, నీ ఈగో సంతృప్తికరం కోసం అని చెప్పి ఆ పాప జీవితాన్ని రూల్ చేసే అధికారం నీకెక్కడుంది? ఆ పాపకు పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అయితే నేను ఆ పాపను కొట్టచ్చు, తిట్టచ్చు. ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఆ పాపకు ఉన్నప్పుడు నేనప్పుడు కంప్లీట్ ఆ పాప ఉమెన్.
ఒక మంచి మెచ్యూరిటీ మైండ్ కూడా.
తనకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసి నిర్ణయాలు తీసుకున్నప్పుడు నేను అడ్వైస్ ఇచ్చేంత వరకు నాకు అధికారం ఉంది. అడ్వైస్కి మించి ఆ పాప జీవితాన్ని రూల్ చేసే అధికారం నాకు లేదు. తండ్రిగా ఆ పాప ఇష్టాన్ని గౌరవించాల్సిందే, వివాహం చేయాల్సిందే. ఆ తర్వాత ఆ పాపకి ఏదైనా కష్టాలు వస్తే తండ్రిగా నేను దాన్ని మోయాల్సిందే, భరించాల్సిందే. ఈ ఈ ఈ సందర్భానికి ఆ పాప ఇష్టాన్ని గౌరవించి పెళ్లి చేసిన, మరొక సందర్భానికి ఆ పాప సంతోషంగా ఉండాలని కోరుకుంటా.
వా,
ఒకవేళ మరొక సందర్భంలో కష్టం వస్తే తండ్రినై బరువు మోస్తా.
సూపర్ సార్. అసలు చూశారు కదండి, ఇది ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మరో ముఖ్య నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.